Hi hello, welcome to Rithanya Varma YouTube channel. ఈరోజు మనం బనానా కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. బనానా కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ 2-3 బనానా తీసుకొని బాగా స్మాష్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. దాని తర్వాత బ్రౌన్ షుగర్ని తీసుకున్నాను నేను, వైట్ షుగర్ కూడా తీసుకోవచ్చు. బాగా బనానాని బాగా మెల్ట్ అయ్యేటట్టు షుగర్ని బనానాని బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేస్తూ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయిన తర్వాత కొంచెం బేకింగ్ సోడా యూజ్ చేయాలి. బేకింగ్ సోడా తర్వాత బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి బ్యాటర్ని. నేను కోకో పౌడర్ యూజ్ చేశాను ఫ్లేవర్నెస్ కోసం. మీరు ఏదైనా మీకు నచ్చిన ఫ్లేవర్ని యూజ్ చేసుకోవచ్చు. చాక్లెట్ ఫ్లేవర్ యూజ్ చేశాను నేను. తర్వాత బాగా ఈనో యూజ్ చేస్తే బాగా కేక్ అనేది బాగా పొంగుతుంది, అందుకని ఈనో ప్యాకెట్ని యూజ్ తీసుకున్నాను ఒకటి. కట్ అండ్ ఫోల్డెడ్ మెథడ్లో కేక్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. కట్ అండ్ ఫోల్డెడ్ మెథడ్లో మిక్స్ చేస్తే కేక్ అనేది మంచిగా ఫ్లఫీగా బాగుంటుంది. ఒక 2 స్పూన్ల గీని తీసుకొని సేమ్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. హెల్దీ అని గోధుమ పిండి యూజ్ చేశాను. మీరు మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్పు బనానా స్మాష్కి 2 కప్పుల గోధుమ పిండి కంపల్సరీ పడుతుంది. బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాలు ఒక కప్పు పెద్ద కప్పు పాలు తీసుకొని సేమ్ మంచిగా బ్యాటర్ని బబుల్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా బనానా కేక్ ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మనం ఎంత కేక్ని బాగా మిక్స్ చేస్తే అంత బాగా వస్తుంది కేక్. నేను టేస్ట్నెస్ కోసం కొంచెం సాల్ట్ని యూజ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్ అయినా కేక్లో వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వరకు యూజ్ చేస్తున్నాను. నేను ఫ్లేవర్నెస్ కోసం ఇలాచీ వాడాను. ఒక 3-4 ఇలాచీ స్మాష్ చేసి అందులో వేసాను. నా దగ్గర వెనిలా ఫ్లేవర్ ఎసెన్స్ లేదు, సో అందుకని కస్టర్డ్ పౌడర్ నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి వదిలేసాను అలా బ్యాటర్ని.
తర్వాత ఒక స్టీల్ గిన్నె తీసుకొని దానికి మొత్తం నెయ్యి అప్లై చేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకొని బ్యాటర్ అనేది మొత్తం దాంట్లో పోసి బ్యాటర్ పోసి ఒక గిన్నె మన గిన్నెలో స్టాండ్ వేసుకొని, కావాలి అంటే ఉప్పు కూడా యూజ్ చేయొచ్చు. స్టాండ్లో నేను స్టాండ్ యూజ్ చేశాను, నా దగ్గర ఉంది కాబట్టి స్టాండ్లో పెట్టుకొని ఒక పైన ఒక బౌల్లో వాటర్ పెట్టి అలా మూసేసి ఒక 10-5 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాతకి హై ఫ్లేమ్లోకి అట్లా మార్చుకుంటూ సిమ్లోకి హైలోకి మార్చుకుంటూ పెట్టాలి. చాకు మనం లోపల కుచ్చి చూస్తే తెలిసిపోతుంది కేక్ కుక్ అయిందా కాలేదా అనేది. కేక్ కట్ చేసి చూపిస్తున్నా చూడండి, చాలా బాగా వచ్చింది కేక్, యమ్మీ యమ్మీ కేక్. ఇప్పుడు మా విన్సీ రియాక్షన్ చూడండి కేక్ తినేటప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.